శ్రీశైలం జలాశయానికి ఎగువ ప్రాంతాల నుంచి వరద ప్రవాహం తగ్గుముఖం పట్టడంతో ప్రస్తుతం ఎనిమిది గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. జూరాల, సుంకేసుల జలాశయాల నుంచి రెండు లక్షల తొంభై ఒక్క వేల మూడు క్యూసెక్ల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వస్తోంది. శ్రీశైలం ఎనిమిది గేట్లను పది అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది క్యూసెక్లు శ్రీశైలం కుడి, ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి చేస్తూ అరవై వేల రెండు వందల ముప్పై రెండు క్యూసెక్ల నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ ఐదు సున్నా అడుగులు, నీటి నిల్వ రెండు వందల పన్నెండు పాయింట్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది టీఎంసీలుగా నమోదైంది. జలాశయం నుంచి విడుదల అవుతున్న నీటి ప్రవాహాలను సందర్శకులు తిలకించి తమ చరవాణిల ద్వారా చిత్రీకరిస్తున్నారు. ఇందుకు సంబంధించిన డ్రోన్ విజువల్స్ వైరల్ అవుతున్నాయి.